ఎవరికి కన్న కన్నబిడ్డలు కాదుటో ఆయన తిన్నాక తినేది చండుడు తినాలని ఆజ్ఞ ఇచ్చాడు ఆయన ఎందుకు చండుడు తినాలని అంటే నేను మీకు ఆ చండుడి గురించి ఒక్క మాట చెప్పవలసి ఉంటుంది ఇక్కడ పురాణంలో చెప్పారు రమణ మహర్షికి మహా ఇష్టం ఆ చెండుడి వృత్తాంతం అంటే చండు కూడా మనలాగే పుట్టాడు పాంచభౌతిక శరీరంతో ఆయన పూర్వనామధేయం విచార శర్మ ఆయన వేదం చదువుకునేవాడు ఒక రోజున ఆవుల్ని తోలుకుంటూ వెడుతున్నాడు ఆవుల్ని కాసే ఆయన తీసుకెడుతూ ఒక ఈనిన ఆవు దగ్గరికి వెళ్ళాడు ఈనిన ఆవుకి దగ్గరికి వెళ్ళకూడదు అలా విడితే ఆ దూడకి మనం ఏదో ఇబ్బంది చేస్తామనేది రక్షించడానికి మనని పొడుస్తుంది తప్పు వాడిది వెడితే అది కొమ్ము విసిరింది నా మీద కొమ్ము విసురుతావా అని ఆ గోపాలకుడు ఆవుని కర్ర పెట్టి నడుం మీద కొడుతున్నాడు వేదం చదువుకుంటున్న విచార శర్మ పరుగు పరుగున వచ్చి ఆవుని కాయడం అంటే ఇది కాదురా కొట్టడం కాదు ఆవుని కాయడం అంటే ఆవుని కాపాడడం నీకు చేత కాదు ఆవుల్ని కాయడం నేను కాస్తాను ఆవుల్ని ఇది పరమ పవిత్రమైన వృత్తి నేను చేస్తానని వెళ్ళాడు విచార శర్మ అంత వేదం చదువుకున్నవాడేమో జగత్తునందు ఏ వస్తువుని ఎలా చూడాలో తెలుసున్నవాడేమో ఆయన ఆవుల్ని ముట్టుకునేటప్పటికీ అవి అమృతం కింద పాలు పట్టేసేవిట లోపల పట్టి వెళ్ళిలా పొదుగు ముట్టుకుంటే చాల్ట చెంబుడు పాలిచ్చి ఆవులు నాలుగు బిందెలు పాలిచ్చేయడం మొదలెట్టాయి వాటికి అలా వెళ్ళి యజమానులకు పాలిస్తే తృప్తి పోయింది కొన్నాళ్ళకి చి మనం యజమానులకి ఇవ్వడమేమిటి మహానుభావుడు వాన్ని పోషిస్తున్నవాడు విచార శర్మ ఆయన ఏం చేసేవాడు ఆవులన్నింటినీ వదిలి వేదం పన్నాలన్నీ ఆమ్నాయం చేసుకుంటూ పైకి అవన్నీ చెప్పుకుంటూ కూర్చునేవాడు ఆ వేదం వింటూ ఉండేవి ఆవులు అందుకని ఈయనకి పాలు ఇద్దాం అనుకున్నాయిట ఈయన అడిగినా అడగపోయినా ఆవులు వచ్చి పాలు వదిలేస్తుండేవి ఉత్తినే వదిలేస్తున్నాయి కదా అని ఆయన ఏం చేసేవాడు అంటే కుండలు తెచ్చి కింద పెట్టేవాడు అలా కుండలు నిండిపోయి పాలు అయ్యేవి ఆ పాలు తను తాగేవాడు కాదు విచారశర్మ వెంటనే పక్కనున్న ఏటిలో స్నానం చేసి ఇసుకతో గుడి కట్టేవాడు అందులో ఓ ఇసుక లింగం తయారు చేసేవాడు ఈ కుండలలో పాలు తీసి ఒక్కొక్క పాత్రతో పాలు పట్టుకుని నమస్తే అస్థు భగవన్ విశ్వేశ్వరాయ త్రయం బకాయ తిపురాం తకాయ కాళాయ కానిరుద్రాయ నీల నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమ అంటూ అభిషేకం చేసేవాడు ఇక్కడ అభిషేకం పూర్తి అయ్యేది అసుర సంధ్య వేళ అయ్యేది ఈయన ఆవుల్ని పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు వెళ్ళిపోతుంటే ఒక రోజున అటుగా ఒక వ్యక్తి వెళ్ళిపోతూ చూశాడు చూస్తే ఈ పాలన్ని పిల్లవాడు వాడు చూసేటప్పటికి ఇసకలో పోసేస్తున్నట్టు కనపడింది ఆయనకి ఆయన వెళ్ళి ఊళ్ళో చెప్పాడు మీ ఆవులు ఇంకా పాలిస్తాయి ఆ విచారశర్మ పాలు తీసి ఇసకలో పోసేస్తున్నాడు మధ్యాహ్నం పొట్ల అని విచార శర్మ తండ్రిని పిలిచారు ఎచ్చిన దత్తుడు అని పేరు ఆయనకి ఆయన్ని పిలిచి నీ కొడుకు ఆవుల పాలు ఇసుకలో పోసేస్తున్నాడు అందుకని నీ కుమారుణ్ణి మందలించమన్నారు ఆ తండ్రి నిజంగా పిల్లవాడు మధ్యాహ్నం పాలు కుండలతో తీసి ఇసుకలో ఎందుకు పోస్తున్నాడో చూడడం కోసమని రహస్యంగా వచ్చి ఒక చెట్టుకి దిక్కి దాంట్లో కూర్చున్నాడు మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఆవులు పాలిచ్చాయి ఆ పాలు తీసి పిల్లవాడు గుడి కట్టి ఆ ఇసుకలింగానికి పూజ చేస్తున్నాడు ఇది చూశాడు తండ్రి మహాగ్రహం వచ్చి నిజమే వీడి పాలిలా పోసేస్తున్నాడు కింద ఆయన అభిషేకం అనుకోలేదు ఈయన అంతర్ముఖుడైపోయి ఉన్నాడు కొడుకు వచ్చి ఆ పిల్లవాణ్ణి కర్ర తీసుకుని విపరీతంగా కొట్టాడు అంతర్ముఖుడు అయిపోయి ఉన్నాడేమో ఆ దెబ్బలు తగలడం కూడా ఆయనకి తెలియలేదు కానీ పక్కన ఉన్న కుండలో తన ప్రమేయం లేకుండా పాత్ర ముంచి పాలు తీసి అభిషేకం చేసేస్తున్నాడు మనస్సు రమించిపోతోంది అటువంటి స్థితిలో తండ్రి వచ్చి ఆ పాల కుండని ఎడమకాలితో తన్నాడు కుండ పగిలిపోయింది అరే ఏమిరా కొండ పగిలింది అని ఇలా చూశాడు తండ్రి ఉన్నాడు అపారమైన కోపం వచ్చింది కొడుక్కి శివాభిషేకం చేస్తున్న ఆవు పాల కొండని తన్నావు అని అక్కడ ఉన్న గొడ్డలి తీసి ఏ పాదములతో తన్నావో ఆ పాదములను నీకు తీసేస్తే తప్ప ఈ అపరాధం పోదు నువ్వు తండ్రివైనా శివాపరాధం చేశావు కనుక నువ్వు శిక్షితుడవు అని గొడ్డలి తీసి తండ్రి కాళ్ళ మీదకి విసిరాడు తండ్రి రెండు కాళ్ళు తెగిపోయి ఆ ఇసుకలో పడి రక్తం వరదలై పారి ఏడ్చి మరణించాడు ఆ పిల్లవాడి యొక్క భక్తికి పొంగిపోయి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు ప్రత్యక్షమై విచారశర్మ నీకు దివ్యదేహం ఇస్తున్నాను నా కోసం ఇంత గొప్ప పని చేశావు కాబట్టి ఇవాళ నుంచి మా కుటుంబంలో నిన్ను ఐదో అడిగా తీసుకుంటున్నాను నా కోసం ఆవు పాలతో ఇంత తాదాత్మ్యంతో అభిషేకం చేశావు కనుక ఇవాళ నుంచి నా కొడుకులకి కూడా లేని అధికారం నీకిస్తున్నాను నేను భోజనం చేసిన తరువాత మిగిలిన పదార్థాలు నా కొడుకులు కూడా ముట్టుకోవడానికి వీల్లేదు నువ్వు తినాలి నీకు చూపించి నువ్వు తినేసిన తర్వాత నువ్వు తీసుకెళ్ళమని అనుగ్రహిస్తేనే వాళ్ళు తీసుకోవాలి అందుకని నీకు వరం ఇస్తున్నాను ఇవాళకి మనం శివాలయంలో ఏమిటో తెలుసా అండి తెలియక శివనిర్మాల్యమని వదిలేస్తారు చెండుకి చూపించి తెచ్చుకోవాలి అక్కడికి వెళ్ళి ఓ ఇలా కొడుతూ ఉంటారు ఆయనకి చెవుడని ఆయనకి చెవుడు కాదు ఆయన ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉంటాడు ఆ శివాలయంలోకి వెళ్ళి ఆయన చెవుడు చెవుడు అని మీరంటే లేనిపోని పాపం మూట కట్టుకున్నట్టు చిటికెల చండీశ్వరుడు పేరు ఆయనకి ఆయన ఎప్పుడు సమాధిలో ఉంటాడు అందుకని మీరు ఇళ్ళిలా చిటికెయ్యాలి వేస్తే ఆయన మహాగ్రహంతో కళ్ళు విప్పుతాడు ఎందుకు చిటికేసావురా అని అప్పుడు మీరు శివుడి యొక్క నిర్మాల్యం చూపించాలి వెంటనే స్వామికి సమర్పించానండి ప్రసాదం ఇచ్చారు మీరు అనుగ్రహిస్తే పట్టికెడతానని ఆయన అదే పనిగా శివుడి దగ్గర వదిలేసినవన్నీ ఆయన తినడం ఆయన తీసుకెళ్లరా అంటారు ఆ చండీశ్వరుడు అనుగ్రహిస్తేనే ఫలితం వస్తుంది